తాతా, నీకు తెలియకుండా నేను వేరే వాళ్ళతో పదివేలు డబ్బులు తీసుకొచ్చేసిన తాత.
ఆ, ఆ. పదివేలు అప్పు తీసినావా?
ఓ, వాళ్ళు మిసుకుమంటే ఫోన్ చేస్తున్నారు, నువ్వు డబ్బులు కట్టలేదు మీ ఇంటికాడికి వస్తాము అట్లా ఇట్లా బెదిరిస్తున్నారు తాత.
ఆ, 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 ఆ.
నిన్నేం తాత చేసేది?
ఆ, బెదిరిస్తే ఒక పని చేయి నాయనా, నువ్వు నీకు చెప్పింది కాలేజీకి పోరా అని చెప్తున్నా, ఏదో నీ ఖర్చులకి ఇస్తా ఉంటున్నా.
ఆ? ఓ, ఓ. ఆ.
దాది కాక నువ్వు పదివేలు అప్పు చేసినావు కదా నాకు తెలియకంగా, వాళ్ళు రమ్మన్నా వస్తే ఏం బా వాళ్ళకేం చెప్పాలో చెప్పే ఒక పోయి ఒక పది నెల రెండు నెలలు ఒక సంవత్సరం వాళ్ళ ఇంట్లో ఉంటే తీరిపోతుంది ఆయన.
ఆ. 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 నేనా?
నువ్వు అంటే కలెక్టర్ కొడుకు కాదు అప్పు చేసినట్ల.
ఓ, నేను నేను ఒకరింట్లో ఉండేవాడు కాదు నేను. ఓ, అట్లా అనుకున్నావేమో.
సరేలే, ఒకరింట్లో వండుకుంటే పార్కులతో నాలుగు వేస్తారు తిను.
ఆ. ఎవరు?
ఎవరు చేయమని నిన్ను అప్పు గులాం నిన్ను నీకు చెప్పంపించింది ఏమి, నీ ఖర్చులు కీలాదు ఉంటున్నా, నువ్వు ఎట్లా పోయి నువ్వు అప్పు చేస్తావు నాకు తెలియకంగా.
నామిని. ఆ.